Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సహజంగా కొంతమందికి కొద్ది రోజుల తర్వాత, అంటే మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది రోజులకి అంగం మీద స్తంభన తగ్గిపోవడం, రతి పట్ల ఆసక్తి అనేది తగ్గిపోవడం, స్పందనలు సరిగ్గా కలగకపోవడం, ఇంట్రెస్ట్ వచ్చినా కూడా అంగస్తంభన జరగకపోవడం, ఇలాంటి చిన్న చిన్న బలహీనతలు అనేది కలుగుతూ ఉంటుంది. దీన్ని చిన్న నపుంసకత్వం అని కూడా అనుకోవచ్చు. ఇది పూర్తి స్థాయిలో అయితే కాదు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలతో కనుక ముందుగానే మీరు గుర్తించి అనుకున్న టైంలో స్పందనలు జరగడం లేదు, అంగం గట్టిపడడం లేదు, త్వరగా మెత్తబడిపోతుంది, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక మీరు ఇంటి వద్దనే ఉండి దీనికి ఒక చక్కటి పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు. దీనికి చేయవలసిందల్లా ఏంటి అంటే తులసి చెట్టు యొక్క వేర్లు, తులసి చెట్టు యొక్క వేర్లు, తులసి చెట్టు యొక్క గింజల చూర్ణం. ఈ వేర్లను కూడా చూర్ణం చేయాలి, గింజలు కూడా చూర్ణం చేయాలి. సార్ ఈ వేర్లు ఎక్కడ దొరుకుతాయి, చూర్ణం ఎక్కడ దొరుకుతాయి అంటే మీకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో తులసి వేర్ల చూర్ణం కానీ తులసి గింజల చూర్ణం కానీ మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీకు అవి దొరకనట్లయితే మా వద్ద కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ తులసి వేర్ల చూర్ణం లేదా తులసి గింజల చూర్ణాన్ని కనుక మీరు తీసుకొచ్చుకొని పెట్టుకొని భద్రపరచుకొని దీన్ని కొద్దిగంత బెల్లం కలిపి, అంటే ఒక హాఫ్ కేజీ కేజీ తెచ్చుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లో కొంచెం బెల్లం తీసుకొని ఆ బెల్లంలో ఈ పొడి కొద్దిగా వేసి బాగా మంచిగా మద్ద అంటే పిసికిన తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని, నువ్వుల ఉండలు ఉంటాయి కదా, అలా చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని భద్రపరచుకోండి. మొత్తం ఒకేసారి చేసుకున్నా చేసుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కూడా చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ ఉండలని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున ఒక ఉండ తిని ఒక గ్లాస్ పాలు తాగుతూ ఉండాలి. తులసి వేర్లు కానీ తులసి గింజల చూర్ణం కానీ శరీరానికి మంచి ఇమ్యూనిటీని పెంచడానికి, నరాలకు మంచి బలాన్ని చేకూర్చడానికి, నరాలలో రక్త ప్రసరణను మంచి వేగవంతం చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. తులసి దాదాపుగా 200కు పైగా వ్యాధులను క్యూర్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చర్మ వ్యాధులు కానివ్వండి, శరీరంలో ఉన్నటువంటి చెడు రక్తాన్ని శుద్ధి చేయడంలో కానివ్వండి, ఇంకా చాలా రకాలు, ఒకటి కాదు రెండు చాలా రకాల ప్రాబ్లమ్స్ క్యూర్ చేయడానికి ఈ తులసి చెట్టు వేర్లు కానీ గింజలు కానీ ఆకులు కానీ చక్కగా ఉపయోగపడతాయి. సో ఇప్పుడు ఇలాంటి నపుంసకత్వ సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇలాంటి చిట్కాలు మీరు ఇంటికానే ప్రతిరోజు కనుక ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీకు శరీరంలో ఉన్నటువంటి ఈ అలసట కానివ్వండి, లేదంటే రోగనిరోధక శక్తి పెంచడం కానివ్వండి, టైర్డ్ అవ్వడం కానివ్వండి, ఫీలింగ్స్ రాకపోవడం కానివ్వండి, హార్మోన్స్ డెవలప్మెంట్ కానివ్వండి, అంగ స్తంభం కానీ అంగం మీద నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కానివ్వండి, ఈ తులసి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చిన్న చిన్న చిట్కాలతోటే మనం చిన్న చిన్న సమస్యలను స్టార్టింగ్ స్టేజ్లో మనం తీసేసుకోవచ్చు. ఒకవేళ కనుక సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే కనుక చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే తప్పకుండా మీరు వైద్యుల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోవాలి. కేవలం చిట్కాలను చూసి ఫాలో అయ్యి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే యూట్యూబ్లో కనుక సెర్చ్ చేసినట్లయితే కొన్ని వందల చిట్కాలు, కొన్ని వందల వీడియోస్ అందుబాటులో ఉన్నాయి. బట్ అన్నీ కూడా మీకు సమస్య తీవ్రంగా అయిన తర్వాత ఫలితాన్ని చూపించకపోవచ్చు. సో అందుకనే డాక్టర్ పర్యవేక్షణలో మెడిసిన్ వాడుకోవాలి. మీరు ఇలాంటి సమస్యలతో కానీ లేదా మరే ఇతర లైంగిక సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఇలాంటి అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. అంతేకాకుండా ఈ తులసి చూర్ణం కానివ్వండి, వేరే చూర్ణం కానీ కావాలి అని అనుకుంటే కూడా దాన్ని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడితే తీవ్రంగా ఉందా లేదా స్టార్టింగ్ లో ఉందా, చిట్కాలు వాడితే సరిపోతుందా, మెడిసిన్స్ వాడాలా అనే సలహాల్ని కూడా మీరు మా వద్ద ఉంచి పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో రకాల సమస్యల నుంచి చాలా మంది కూడా మేము బయటపడేసి చాలా హ్యాపీ ఒక చక్కటి మంచి రతి లైఫ్ ని వాళ్ళకు అందించడం జరుగుతుంది. మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే మీరు కూడా వెంటనే దీనికి సంబంధించిన సలహాలు, సూచనల కొరకే మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.